హలో అండి, బ్లౌజ్ యొక్క పొడవు మనకి 2 ఇంచులు ఎక్స్ట్రా పెంచాల్సి వచ్చినప్పుడు మనకి బ్లౌజ్లో ఏమేమి చేంజెస్ జరుగుతాయి, ఎక్కడ జరుగుతాయి అనేది మనం ఈ వీడియోలో అయితే క్లియర్గా చూద్దాము. సో దానికోసం వచ్చేసి మనకి ఇది వచ్చేసి మన కొలత బ్లౌజు, ఇది వచ్చేసి మనకి 13 ఇంచులు ఉంది. మనకు కావాల్సింది మాత్రం ఇప్పుడు 15 ఇంచుల బ్లౌజు. దీన్ని బేస్ చేసుకుని మనం ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఎప్పుడు కూడా ఇది వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి మీ అందరికీ తెలుసు, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకి బొద్దు పార్ట్, ఇది ఎప్పుడు కూడా మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇక్కడ కింద పోగులు పోగులు ఉన్నాయి కదా, అందుకోసం ఒక లైన్ మార్కింగ్ చేసుకుని దాని తర్వాత పైకి ఒక పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్ అయితే మార్కింగ్ పెట్టేసినాం. అది ఎందుకోసము అంటే మనకి వెనకాల భాగంలో ఇట్లా హెమ్మింగ్ కానీ ఇక్కడ పైపింగ్ కానీ వేస్తాం కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క పొడుగు ఎంత ఉంది ఒకసారి చెక్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి 13 ఇంచులు ఉంది కరెక్ట్గా. కానీ నాకేం చెప్పిండ్రంటే కస్టమర్ 2 ఇంచులు పెంచండి, అంటే 15 ఇంచులకు పెంచండి అని చెప్పిండ్రు. అప్పుడు చూడండి, ఇప్పుడు ఇది 13 ఇంచులు ఉంది కదా, ఇప్పుడు నేను 15 ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాను చూడండి. ఇక్కడ 15 ఇంచులకి మార్కింగ్ పెట్టుకుని ఆ పైన ఇంకొక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి కదా. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకోసము అంటే మనకి పైన ఖర్చు కోసం, ఈ విధంగా పైన ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకుని ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకోండి. నెక్స్ట్ నడుము కొలత ఏమైనా చేంజెస్ చేయాలా అని మనం అయితే అడుగుతాం వాళ్ళని. అంటే నడుము కొలత సేమ్ యాజ్ it is ఉంది. సో అప్పుడు ఏం చేయాలి, ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఉంది కదా, ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని కరెక్ట్గా మధ్యలోకి మలిచేసుకోండి. ఈ విధంగా కరెక్ట్గా మధ్యలోకి మలుచుకొని ఇది ఎక్కడి వరకు ఉంది, ఇదిగోండి ఇక్కడ నుండి స్టార్టింగ్ దగ్గర నుండి ఇక్కడ వరకు ఉంది కదా, ఇది వచ్చేసి మనకి నడుము కొలత. దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి మనం, 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటాం. ఎందుకు 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ అనేవి స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటాం. క్లియర్. నెక్స్ట్ ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఈ పొడవు కావాలి కదా, అవునా కదా. సో అప్పుడు మనకి కస్టమర్ ఈ కొలత బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి కిందికి 2 ఇంచులు పెంచండి అని చెప్పిండ్రు. సరే 2 ఇంచులు పెంచేసినాం, ఓకే. కానీ మరి గల్ల పరిస్థితి ఏంది, ఇది ఇంతే ఉంచాలా పెద్దగా చేయాలా అనేది మనకి ఎట్లా తెలుస్తుంది అంటే మనం కస్టమర్ని అడుగుతాం ఏమని, సో ఇది ఇక్కడ 2 ఇంచులు పెంచమన్నారు కదా, గల్లా పెంచాలా వద్దా అని అడిగినప్పుడు తను ఏం చెప్పిందంటే ఇక్కడ 2 ఇంచులు పెంచుతారు కదా, సో గల్లా 1 ఇంచు పెంచండి అన్నారు. సో గల్లా 1 ఇంచు డీప్ చేస్తే ఏంటిది, ఇది ఇక్కడ వరకు వచ్చేస్తుంది. అదేవిధంగా ఇక్కడ కూడా డీప్ అనేది పెరుగుతుంది, అవునా. సో ఇప్పుడు ఇక్కడ నుండి ఇది ఎక్కడి వరకు ఉందో చూడండి, 4.2 ఇంచులు ఉంది. 4.2 ఇంచులకి 1 ఇంచు కలుపుకుంటే ఎంత వచ్చింది, 5.2 ఇంచులు. 5.2 ఇంచులు. ఒక్కసారి చూడండి, ఇప్పుడు మనకి గల్లా 1 ఇంచు పెంచమన్నారు కదా, అది పెరిగిందా పెరగలేదా తెలుస్తుంది. ఇక్కడ నుండి ఇది ఎక్కడి వరకు ఉంది, ఈడి వరకు ఉంది. సో చూడండి, ఇప్పుడు 2 ఇంచులు ఎక్కువ పెంచినాం, అందులో గల్లా 1 ఇంచు పెంచేసరికి ఇది కూడా 1 ఇంచు పెరుగుతుంది. కొందరు ఏమంటారంటే కొంచెం ఇది ఎక్కువ కొంచెం తక్కువ అని చెప్తారు కదా, దాన్ని బేస్ చేసుకుని మనం మార్కింగ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పాయింట్ అయితే తీసుకున్నాం, అవునా? నెక్స్ట్ ఈ కొలత కూడా నోట్ చేసుకుందాం. ఇది వచ్చేసి మనకి చంక యొక్క పొడుగు ఇక్కడ నుండి ఎక్కడి వరకు ఉంది, ఈ పాయింట్ వరకు ఉంది. సో దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసుకోండి. ఎందుకోసం అంటే ఇక్కడ చేతులు అనేవి దీనికి జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం. అదేవిధంగా ఇదే పాయింట్ దగ్గర ఇంకొక కొలత కూడా గుర్తుపెట్టుకోవాలి. అదేంటి, ఇక్కడ నుండి ఈ ఫ్రంట్ పార్ట్ హుక్స్ ఉంటాయి కదా, ఇక్కడ వరకు చూడండి, ఈ లైన్ వచ్చేసి ఇక్కడ పెట్టేసుకోండి. ఇది వచ్చేసి ఇట్లా స్ట్రైట్గా పెట్టుకోవాలి. సో ఇదేం కొలత ఇప్పుడు మనకి చెస్ట్ కొలత. ఇలా తీసేసుకోండి. ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ ఒక లైన్ అయితే మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ స్ట్రైట్గా వచ్చిందా క్రాస్గా వచ్చిందా మనకి సంబంధం లేదు, ఇలా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ కూడా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ నెక్ అండ్ షోల్డర్ తీసుకోవాలి కదా. సో దానికోసం ఏ విధంగా తీసుకోవాలి అంటే దీన్ని మనం చెస్ట్ కొలత అన్నాం కదా. ఇప్పుడు ఈ చెస్ట్ కొలత ఎంత ఉంది, 8.5 కంటే కొంచెం ఎక్కువ ఉంది. సో ఈ చెస్ట్ కొలత వచ్చేసి 7.5 నుండి 10 మధ్యలో ఉంటే ఎవరికైనా ఇక్కడ ఫుల్ షోల్డర్ అంటే ఇట్లా చూడండి, ఫుల్ షోల్డర్ అంటే 5.5 ఇంచులు తీసేసుకోండి. నెక్స్ట్ నెక్ వచ్చేసి 2.2 ఇంచులు తీసేసుకోండి. ఒకవేళ మీకు ఇక్కడ 7.5 నుండి 10 మధ్యలో వచ్చి డీప్ నెక్ కావాలి, భుజం అనేది తక్కువ కావాలి అని అనుకున్న వాళ్ళు ఫుల్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచులు, నెక్ కోసం వచ్చేసి 2.5 ఇంచులు తీసేసుకోండి, అంటే 2.5 తీసేసుకోవాలి. ఇక్కడ నాకు నార్మల్ కాబట్టి నేను ఎంత తీసుకున్నా 5.5, ఇక్కడ వచ్చేసి 2.2 ఇంచులు తీసేసుకొని ఈ విధంగా స్క్వేర్ బాక్స్ అయితే మార్కింగ్ పెట్టేసుకోండి. ఓకే, ఈ విధంగా స్క్వేర్ బాక్స్ మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ మూల ఫామ్ అయింది కదా, ఈ మూల దగ్గర నుండి 2 ఇంచులకి పైకి మార్కింగ్ తీసేసుకోండి. సైడ్కి ఒక పావించు కానీ ఒక హాఫ్ ఇంచు కానీ తీసుకోవాలి. డీప్ తక్కువ కావాలి అనుకుంటేనేమో పావించు తీసుకోండి, లేదు డీప్ నాకు ఎక్కువైనా పర్వాలేదు అని అనుకున్నప్పుడు ఏంటి హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. సో నెక్స్ట్ ఇక్కడ ఏంటి చంక కొలత. ఇప్పుడు చంక మార్కింగ్ చేసుకోవాలి కదా, చంక కోసం చూడండి. ఇప్పుడు ఇది ఎంత తీసుకున్నాం, 5.5. సేమ్ అదే 5.5 ఇంచులు ఇక్కడికి తీసేసుకోండి. ఇప్పుడు ఒకటి గుర్తు పెట్టేసుకోండి, అదేంటి అంటే ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పొడుగు అంటే ఇది 2 ఇంచుల పొడుగు పెంచినాం, అప్పుడు ఇది కూడా పెరుగుతుందా పెరగదా? పెరుగుతుంది. మరి ఎంత అనేది కరెక్ట్గా తెలియదు, అవునా? సో దానికోసం నేను ఇక్కడ టిప్ చెప్తాను. సరే, ఇక్కడ మనం ఇంత పెరిగింది కదా, ఇక్కడ ఆటోమేటిక్గా 2 ఇంచులు పెంచుకుందామంటే అది కరెక్ట్ కావచ్చు కాకపోవచ్చు. ఒకవేళ ప్రాబ్లం ఫేస్ చేయాల్సిన అవసరం అయితే మీకు లేదు కదా, నేను చెప్తాను చూడండి. ఆ టిప్ ఏంటి అంటే ఇక్కడ నుండి ఇక్కడికి 5.5 తీసుకుని ఇక్కడ నుండి 5.5 తీసేసుకున్నాం. సో 5.5 ఇంచులు తీసేసుకొని స్ట్రైట్గా కిందికి డౌన్ చేసేసుకోండి. అదే నార్మల్గా కొలత బ్లౌజ్తో మార్కింగ్ చేసే వాళ్ళైతే ఇక్కడ నుండి ఇక్కడికి మార్కింగ్ చేసుకుంటాం, కానీ ఇది డిఫరెంట్. ఒకవేళ ఇలా తీసుకుంటే చూడండి, చంక డౌన్ వచ్చేసి మనకి 7.5 7.25 అట్లా వస్తుంది. సో మరి ఇక్కడ చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే ఏ సైజు బ్లౌజ్కైనా చంక డౌన్ ఎంత తీసుకోవాలి అని చెప్తాను నేను నా మెథడ్లో. ఎవరికైనా కూడా 5 నుండి 6.5 మధ్యలో ఉంటుంది అని చెప్తున్నాను. సో ఇక్కడ చూడండి, ఇక్కడ నేను 6 ఇంచులకి మార్కింగ్ పెడుతున్నాను. 6 ఇంచులు కన్ఫర్మ్ అని చెప్పట్లేదు, 6 ఇంచులు ఉంటుంది కావచ్చు అని మాత్రమే చెప్తున్నాను. ఓకే, ఇలా తీసేసుకొని ఈ పాయింట్స్ ఇలా కలిపేసుకోండి. ఇక్కడ మూల అనేది ఫామ్ అయింది కదా, ఈ మూల దగ్గర నెక్ డీప్ ఉందనుకోండి, ఈ విధంగా నెక్ డీప్ ఉంటే ఇక్కడ వచ్చేసి 1.25 ఇంచు తీసుకోండి. నెక్ అనేది డీప్ తక్కువ ఉందనుకోండి 1.5 ఇంచు తీసేసుకోవాలి. ఈ విధంగా 1.5 ఇంచు లేదంటే 1.25 ఇంచు తీసేసుకొని ఇలా రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రౌండ్గా మార్కింగ్ చేసేసుకున్నాం కదా, ఈ చంక కొలత ఎంత వచ్చిందో చెక్ చేసుకుందాం. ఒకసారి ఈ విధంగా టేప్తోనే రౌండ్గా చూసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, 8.2 ఇంచులు వచ్చేసింది. అది కరెక్టా రాంగా అనేది కూడా మనకు తెలియదు, అవునా? సో మరి అది ఏ విధంగా చెక్ చేసుకోవాలి అంటే కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత చూసుకుందాం. చూడండి, ఇది వచ్చేసి మనకి కొలత బ్లౌజ్ యొక్క చంక లోపల సైడ్ చూడండి, బయట సైడ్ ఎంత నీట్గా ఉందో లోపల సైడ్ అంత దారుణంగా ఉంది. ఇదైతే ఈ విధంగా తీసేసుకోండి. ఇంతకుముందు మనం మార్కింగ్ చేసింది 8.2 ఇంచులు వచ్చేసింది, అది మాత్రం గుర్తుపెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకుంటే మనకి ఎంత వచ్చింది, 7.5 ఇంచులు అయితే వచ్చేసింది. ఓకే, ఇది వచ్చేసి 7.5, కొలత బ్లౌజ్ది 7.5. మనం మార్కింగ్ చేసింది ఎంత వచ్చింది అనుకున్నాం మనం, 8.2 ఇంచులు. ఓకేనా? ఇప్పుడు ఇది కరెక్టా మరి? కాదు. ఎంత 3/4 ఇంచు డిఫరెన్స్ వచ్చింది. ఇగోండి, ఇంత డిఫరెన్స్ వచ్చింది. ఫిట్టింగ్ ఏమో ఇక్కడ వరకు ఉంది, మనం చేస్తే ఇక్కడ వరకు లూజ్ వచ్చింది. అంటే ఇంత లూజ్ ఉంది అంటే ఆటోమేటిక్గా చంక భాగంలో మనకి ఏమవుతుంది, మొత్తం ముడతలు ముడతలు వస్తాయి. సో ఇక్కడ ముడతలు ముడతలు రావడం వల్ల ఫ్రంట్ పార్ట్ డిస్టర్బ్ అవుతుంది, అదేవిధంగా భుజాలు కూడా జారిపోయే ఛాన్సెస్ అవుతుంటాయి. సో మరి ఏం చేయాలి మరి అంటే ఇప్పుడు చంక డౌన్ ఏదైతే 6 ఇంచులు తీసుకున్నామో దాన్ని పైకి జరుపుకుందాం. జరుపుకోవచ్చా అంటే జరుపుకోవచ్చు, ఎందుకంటే మనకి చంక అనేది పర్ఫెక్ట్గా మ్యాచ్ కావాలి. నెక్స్ట్ ఇక్కడ కూడా సేమ్ ఇదే విధంగా తీసేసుకొని 1/4 ఇంచు తీసేసుకోండి, 1/4 ఇంచు తీసేసుకొని మళ్ళీ మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఎంత వచ్చిందో చెక్ చేసుకుందాం. ఇప్పుడు ఇది ఫిట్టింగ్ కదా, చూడండి. సో ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎంత వచ్చింది, 7.5 ఇంచులు వచ్చింది. అంటే ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకుంది 7.5, కొలత బ్లౌజ్ది 7.5, అంటే పర్ఫెక్ట్గా వచ్చినట్టే కదా. అప్పుడు చంకడౌన్ ఎంత, చూడండి, 5.5 ఇంచులు తీసుకున్నాం. కొందరు అనొచ్చు, అకే ఎవరైనా 6 ఇంచులు తీసుకోమని చెప్తున్నారు, మీరు కూడా అంతే కదా, పైన హాఫ్ ఇంచ్ వదిలేసిండ్రు, ఇక్కడ నుండి తీసుకుంటే సరిపోతుంది కదా అని. సో ఈ బ్లౌజ్కు సెట్ అయింది, కొన్ని కొన్ని బ్లౌజ్లకి సెట్ కావచ్చు కాకపోవచ్చు, అవునా కదా? సో ఎవరైనా 5 నుండి 6.5 అని చెప్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ 5.2కి సెట్ అయింది అనుకోండి, ఇక్కడ నుండి మెజర్ చేస్తే ఎంత వస్తుంది మనకి 5.7 ఇంచులు. అలాంటి ప్రాబ్లం కూడా రాకుండా ఇలా అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకోవడం వల్ల యూజ్ ఏంటి అంటే ఈ చంక అనేది ఈ ఫిట్టింగ్కు పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. అప్పుడు ఈ ప్లేస్లో మనకి ముడతలు అనేవి రావు. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ కానీ సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు కూడా మనకి ఎలాంటి ప్రాబ్లం కూడా రాదు. ఓకే, ఈ విధంగా తీసేసుకోవాలి. నెక్స్ట్ ఈ విధంగా తీసేసుకున్నప్పటికి కూడా మనకి ఇక్కడ ఏమవుతుంది, దీని యొక్క పొడవు అనేది బాగా ఎక్కువ అనిపిస్తుంది. ఎందుకంటే ఆటోమేటిక్గా మనం 2 ఇంచులు పెంచేసరికి ఇక్కడ కూడా 2 ఇంచులు అనేది పొడుగు పెరిగిపోయింది. ఆ 2 ఇంచుల పొడుగు పెంచినప్పుడు ఏమవుతుంది అంటే ఇక్కడ సైడ్కి కొంచెం కిందికి జరిగిపోయినట్టుగా అవుతుంది కస్టమర్స్కి. అలాంటప్పుడు రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలో చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ భుజాలు జారకుండా ఇలా క్రాస్లో ఒక మార్కింగ్ అయితే తీసేసుకోండి. మార్కింగ్ తీసేసుకున్న తర్వాత మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి కదా. ఈ డాట్ అనేది ఎందుకు స్టిచ్ చేసుకోవాలి అంటే మనకి భుజాలు అనేవి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో బ్లౌజ్ అనేది లేవ్వకుండా ఉండాలి అంటే బ్లౌజ్ యొక్క డాట్ యొక్క పొడుగు 3.5 ఇంచులు తీసుకోండి, 4 ఇంచులు తీసుకున్నా ఏం కాదు. తీసేసుకొని సైడ్కి మాత్రం కంపల్సరీ హాఫ్ హాఫ్ ఇంచు తీసేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ హాఫ్ ఇంచు తీసుకోవడం వల్ల మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో లేవ్వకుండా బ్లౌజ్ అనేది లేవ్వకుండా ఉంటుంది. సో కొందరు ఏమంటున్నారంటే ఇక్కడ డాట్ అనేది స్టిచ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ ఉన్న భుజాలు అనేవి జారిపోతాయి కదా అంటే అఫ్కోర్స్ జారుతాయి, కానీ ఇక్కడ ఉండే మన చెస్ట్ వల్ల ఇక్కడ మాత్రం మనకి ఏం ప్రాబ్లం ఉండదు. అవునా? నార్మల్గా మనం వేసుకున్నప్పుడు అబ్జర్వ్ చేయండి, గల్ల కింద అయితే ఏం ప్రాబ్లం ఉండదు. ఇక్కడ ఏమవుతుంది, మనం ఇట్లా క్రాస్లో మార్కింగ్ చేసుకున్నాం, ఇక్కడ డాట్ స్టిచ్ చేయడం వల్ల ఏంటి, ఇక్కడ ఉన్న క్లాత్ ఇట్లా జారుతుంది, అంటే జరుగుతుంది. సో అప్పుడు ఏంటి, ఈ లైన్కి ఇట్లా స్ట్రైట్గా వచ్చి పట్టేసినట్టు ఉంటుంది, అంతేగాని భుజాలు అనేవి జారిపోవు. క్లియర్? నెక్స్ట్ ఈ పొడుగు గురించి డిస్కస్ చేసుకున్నాం కదా ఇంతకుముందు. ఇదే నీ యొక్క పొడుగు తగ్గించుకొని ఇక్కడ ఫిట్టింగ్ కరెక్ట్గా నీట్గా రావాలి అని అనుకుంటే ఈ విధంగా డాట్ మార్కింగ్ చేసుకున్న తర్వాత డాట్ దగ్గర నుండి పైకి ఒక హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే ఇలా రౌండ్ కనబడుతుంది కదా, సెట్ అవుతుంది అంటే 100కి 100కి అంటే 100% సెట్ అవుతుంది. ఎందుకోసం అంటే ఇక్కడ కుట్టు అనేది ఇట్లా కిందికి నిల్చున్నట్టు కాకుండా పర్ఫెక్ట్గా రౌండ్ షేప్లో వచ్చేస్తాయి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇప్పుడు పొడుగు చేంజ్ చేసినప్పుడు ఏమేమి చేంజ్ చేయాలో అర్థమైంది కదా. అదేవిధంగా పొడుగు చేంజ్ చేసినప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ఏమేమి చేంజెస్ చేయాలి అనేది కూడా చూద్దాం. సో ఇప్పుడు ఇది కట్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి, అవునా? సో దానికోసం అయితే నేను ఇక్కడ back part same as it ఈస్గా నేను పేపర్ పైన కట్ చేసినాను చూడండి. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఏ విధంగా అంటే ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా ఫ్యాబ్రిక్, దీన్ని ఇలా టర్న్ చేసేసుకున్నాం అనుకోండి. మనం ఇది ఇంతకుముందు నా రైట్ హ్యాండ్ సైడ్ ఉండే, ఇప్పుడు మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసింది. ఈ విధంగా లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసిన తర్వాత మనకి front part straight cut cut చేసుకోవాలా, క్రాస్ కట్ కట్ చేసుకోవాలా అంటే 100లో 99% క్రాస్ కట్లోనే కట్ చేసేసుకోవాలి. మరి క్రాస్ కట్ అంటే ఏంటి, స్ట్రైట్ కట్ అంటే ఏంటి అంటే ఈ గల్లా నెక్ యొక్క కింది పార్ట్ ఉంది కదా, ఇది ఈ బొద్దు పాటికి ఇట్లా స్ట్రైట్గా పెట్టినాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ అంటాం. సో ఇది ఇంతకుముందు ఆపోజిట్లో ఉండే కదా ఓపెన్స్ అనేవి, మనం ఇలా తిప్పేసినప్పుడు ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వచ్చేస్తాయి. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ భుజం దగ్గర ఉంది చూడండి, ఇది వచ్చేసి ఇక్కడ తీసేసుకోవాలి. ఇక్కడ డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయాలి. ఇలా క్రాస్లో తీసుకుంటే దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. ఇక్కడ మనకి ఎక్కడైనా కట్ అవుతుందా చూసుకోవాలి. కట్ అవుతుంది అని అనుకున్నప్పుడు కొంచెం ఇంకొంచెం ఇట్లా కిందికి జరుపుకోవాల్సి ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఏంటి అంటే కొందరికి ఇక్కడ ప్లేస్ అనేది సరిపోవడం లేదు అంటున్నారు. సో కంపల్సరీ సరిపోనప్పుడు మనం చేసేదైతే ఏముండదు, తప్పకుండా ఇక్కడ అటాచ్ జాయింట్స్ అనేవి వేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా, ఇలా తీసేసుకొని మొత్తం ఒకసారి అవుట్లైన్ బార్డర్ అయితే వేస్తాను చూడండి. సో ఇప్పుడు ఒకసారి చూడండి, సేమ్ యాజ్ it ఈస్గా మార్కింగ్ ఎట్లుందో అట్లయితే పెట్టేసుకున్నాం. సరే, ఇప్పుడు ఏంటి మన టాపిక్, బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని పెంచేసినప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఏమేమి చేంజెస్ వస్తాయో అనేది కదా మనం తెలుసుకోవాలి, అవునా? సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి కొలత బ్లౌజ్. ఈ కొలత బ్లౌజ్ యొక్క ఎప్పుడు కూడా మనము బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ మెజర్మెంట్తోనే మనం కట్ చేసుకుంటాం. ఇది ఇట్లుంది, దీని అంత పొడుగు తీసుకోవాలి, ఇది ఇంత పొడుగు తీసుకోవాలి అని మార్కింగ్ చేసుకుంటాం. మరి మనం వెనకాల భాగం 2 ఇంచులు పొడుగు పెంచినాం కదా, మరి ఇప్పుడు ఎట్లా తీసుకోవాలి అనే కదా మన డౌట్. నేను దానికోసం క్లియర్గా చెప్తాను చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గల్లా అయితే మార్కింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా మనం కస్టమర్ ఫ్రంట్ పార్ట్లో గల్లా ఏమైనా చేంజెస్ చేయమన్నారా, నెక్ ఏమైనా పెద్దగా పెంచమన్నారా అని అడగాలి. సో అప్పుడైతే మనము ఏం పెంచమని అడగలేదు. అప్పుడు మనకి ఎంత చెప్పిండ్రు, ఇది ఎంత ఉందో అంత పెట్టండి ఫ్రంట్ అని చెప్పిండ్రు. వెనకాల మాత్రం 1 ఇంచ్ పెంచమన్నారు, అవునా? సో ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎంత ఉంది, 7.5 ఇంచులు. ఇదిగోండి, ఇక్కడ నుండి సేమ్ ఇదే విధంగా క్రాస్లో తీసేసుకోండి. 7.5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. 7.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఇంతకుముందు మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం నెక్ ఎట్లా మార్కింగ్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఈ మూల దగ్గర నుండి పైకి 1.5 ఇంచ్ తీసుకోండి. 1.5 ఇంచ్ తీసుకొని సైడ్కి పావు ఇంచ్ మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. బాగా పెద్ద ఏజ్ వాళ్ళకి తప్ప మిగతా అందరు కూడా ఈ విధంగా పావు ఇంచు తీసుకోవాలి. బ్యాక్ పార్ట్లో నాకు డీప్ అస్సలు వద్దు అని అనుకున్న వాళ్ళకు కూడా ఫ్రంట్ పార్ట్లో మాత్రం ఈ విధంగా ఎక్స్ట్రా అనేది తీసేసుకొని ఇలా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్. ఈ విధంగా తీసుకుంటే మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా యూ షేప్ లాగా వచ్చేస్తుంది. నెక్స్ట్ చంక కొలత. ఇదేంటక్యా ఫ్రంట్ బ్యాక్ పార్ట్ చంక భాగంలో మనం అంతా డిస్కస్ చేసుకొని మనం చంక ఆల్రెడీ ఇంత క్లియర్గా మార్కింగ్ చేసేసుకున్నాం. మళ్ళీ ఇక్కడ ఏంటి అని అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగంలో ముడతలు అనేవి వస్తున్నాయి మీ అందరికీ, అవునా కాదా? వస్తున్నాయి. సో అలాంటప్పుడు ముడతలు రాకుండా ఉండాలి అంటే ఇక్కడ చంక లోతు అనేది తీయాలి. ఎంత తీసుకోవాలి అంటే హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తో తీసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ కదా, ఈ ఫిట్టింగ్ దగ్గర ఏం చేంజ్ చేయకుండా కేవలం ఈ మిడిల్ ప్లేస్లో ఈ విధంగా మార్కింగ్ తీసేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా కట్ చేస్తే ఇది వచ్చేసి మనకి చంక లోతు. ఈ విధంగా తీసుకుంటే మనకి చంక భాగంలో ముడతలు రావు. నెక్స్ట్ ఇప్పుడు మనం కొలత బ్లౌజ్ కంటే 2 ఇంచులు ఎక్కువ పెంచినాం కాబట్టి కొలత బ్లౌజ్ లేకుండానే మార్కింగ్ చేస్తాను చూడండి. సో ఏ సైజు బ్లౌజ్ అయినా కూడా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవచ్చు. అంటే కొలత బ్లౌజ్ లేకుండా ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవచ్చు.
అదేవిధంగా ఇప్పుడు వెనకాల భాగం 2 ఇంచులు పెంచమన్నారు కదా అనే ఉద్దేశంతో కాదు, 1 ఇంచు పెంచమన్నా హాఫ్ ఇంచు పెంచమన్నా అసలు పెంచమనకపోయినా కూడా ఈ విధంగా కట్ చేసుకుంటే ఏం ప్రాబ్లం ఉండదు. ఈ కొలత ఇక్కడ బ్లౌజ్ యొక్క పొడుగు ఉంది కదా, దీనికంటే పైకి 2 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకుందాం. అది ఏ సైజ్ అయినా కానివ్వండి, 2 ఇంచులు పెంచమన్నా పెంచమనకపోయినా ఎవరికైనా ఈ విధంగా ఫస్ట్ 2 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఇలా మార్కింగ్ తీసుకున్న తర్వాత ఈ బ్లూ కలర్ది ఇప్పుడు మార్కింగ్ పెట్టేసినాం కదా, ఇక్కడ నుండి ఇటు సైడ్కి పైకి ఒక 1 ఇంచు మార్కింగ్ తీసేసుకోండి, ఇటు సైడ్కి హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఓకే, కింది నుండి 2 ఇంచులు తీసుకున్న తర్వాత ఈ 2 ఇంచుల దగ్గర నుండి ఇటు ఒక 1 ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉందో చూసుకోండి. ఏ విధంగా అంటే ఇక్కడ హుక్స్ ఉంది కదా, ఈ హుక్స్ దగ్గర నుండి లాస్ట్ ఖాజా వరకు తీసుకోవాలి. అప్పుడు ఇది ఎంత వచ్చిందంటే 28 ఇంచులు ఉంది. నడుము కొలత 28 అంటే 30 కంటే తక్కువ ఉందా ఎక్కువ ఉందా? తక్కువ ఉంది. అప్పుడు ఈ బ్లూ కలర్ లైన్ కంటే కిందికి ఒక హాఫ్ ఇంచు పెంచుకోండి. మరి 30 కంటే ఎక్కువ ఉంటే ఎంత కదా, కామెంట్ చేయండి అవసరం ఉన్న వాళ్ళు. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ నుండి ఏ సైజ్ అయినా కానీ ఇక్కడ నుండి ఫస్ట్ ఒక 2.5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇగో ఇది ఫిక్స్డ్ పాయింట్ 2.5. నెక్స్ట్ ఇప్పుడు మన నడుము కొలత ఎంత ఉంది? 28. సో నడుము కొలత 28 ఇంచుల కంటే 30 ఇంచుల కంటే తక్కువ ఉంటే ఈ పాయింట్ నుండి ఈ పాయింట్కి 2.5, 30 కంటే ఎక్కువ ఉంటే 2.75, 30 కంటే ఎక్కువ ఉండి హెవీ చెస్ట్ ఉంది అనుకోండి 3 ఇంచులు తీసేసుకోవాలి. ఇప్పుడు నేను ఎంత తీసుకున్నా 28, ఎందుకంటే మన నడుము కొలత ఎంత 28 కాబట్టి ఇదిగోండి 30. ఇలా మార్కింగ్ పెట్టేసుకుంటే ఇలా కలిపేసుకోండి, స్కేల్తో కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఓకే, కానీ కొందరు ఏమంటున్నారు, అక్కయ్య హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అంటున్నారు. సో ఇక్కడికి ఇలా పెట్టేసుకొని ఇలా క్రాస్లో తీసేసుకోండి, అప్పుడు హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ అనేది రాదు. నెక్స్ట్ సైడ్ జాయిన్ చేసేటప్పుడు కొంచెం ప్రాబ్లం అవుతుంది, క్లాత్స్ కరెక్ట్గా సరిపోవట్లేదు అంటున్నారు. అలాంటప్పుడు కూడా ఇలా క్రాస్లో ఎక్స్ట్రా తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇక్కడ కట్ అవుతుంది కాబట్టి కట్ కాకుండా చూసుకొని అడ్జస్ట్ అయితే చేసేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు డాట్స్ మార్కింగ్ పెట్టేసుకోవాలి. సో డాట్స్ ఏ విధంగా మార్కింగ్ పెట్టేసుకోవాలి, ఇలా స్ట్రైట్గా తీసేసుకోండి. దీని యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే ఈ డాట్ యొక్క పొడుగు 2.5 ఇంచులు అయితే తీసేసుకోవాలి. ఈ డాట్ని మనం ఏమంటామంటే మెయిన్ డాట్ని అంటాం. ఓకే, ఈ మెయిన్ డాట్ యొక్క పొడుగు 2.5 ఇంచులు తీసేసుకొని సైడ్కి ఈ పాయింట్స్ కలుపుకున్నాం కదా, ఇవి మార్కింగ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ పైపింగ్ చేసినా కానీ హెమ్మింగ్ చేసినా కూడా ఒక పావించ్ అయితే లోపలికి అవుతుంది కదా, ఇది ఎంత ఉందో చూసుకోండి, 4.5 కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి సెకండ్ పాయింట్. మరి దీని యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే దీని యొక్క పొడుగు కూడా కరెక్ట్గా 2.5 ఇంచులు తీసేసుకొని సైడ్కి మాత్రం పావు పావు ఇంచు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఎక్కువ తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా అంత తీసుకోవాలా అంటే అవసరం అయితే లేదు. ఇప్పుడు ఇవి 2 పాయింట్స్. నెక్స్ట్ ఇవి రెండు తీసుకున్న తర్వాత ఇంకొకటి ట్రయాంగిల్ షేప్లో ఇంకొక పాయింట్ అయితే తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి third point. Next fourth point కావాలి అనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, అవసరం లేదు అనుకుంటే తీసేసుకోండి. ఇక్కడ నుండి ఫోర్త్ పాయింట్ అంటే ఇటు వచ్చేస్తుంది. ఇంతకుముందు మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంకి ఇట్లా భుజాలు జారకుండా క్రాస్లో మార్కింగ్ చేసేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా క్రాస్లో మార్కింగ్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ఏమేమి చేంజెస్ చేయాలి అని. ఇప్పుడు మనకి ఇంకా వెనకాల భాగంలో 2 ఇంచులు పెంచినప్పుడు కొలత బ్లౌజ్తో చెక్ చేయాల్సిన అవసరం అవుతుందా? లేదు, ఖచ్చితంగా సెట్ అవుతుంది. ఈ విధంగా తీసుకుంటే కనుక మీకు ఖచ్చితంగా సెట్ అవుతుంది, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఓకే, నెక్స్ట్ ఇంకా దీనికి షేప్ బెల్ట్లు కావాలి కదా, మరి షేప్ బెల్ట్ ఏ విధంగా తీసేసుకోవాలి అంటే షేప్ బెల్ట్ కోసం కూడా ఇక్కడ ఒక కింద ఏడ ప్లేస్ ఉంటే అక్కడ తీసేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఎంత పొడుగు ఉండాలి అంటే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పొడుగు ఎంత ఉందో అంత పొడుగు తీసేసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇది వచ్చేసి హుక్స్ సైడ్, ఇది సైడ్ జాయింట్ సైడ్. ఇప్పుడు ఈ హుక్స్ కాజా పట్టీ సైడ్ దీని యొక్క పొడుగు వచ్చేసి మనకి 3.5 ఇంచులు తీసేసుకోండి. ఇటు సైడ్కి 3 ఇంచులు తీసేసుకోండి. అదేవిధంగా ఈ మెయిన్ డాట్ ఉంది కదా, ఈ మెయిన్ డాట్ అనేది ఈ హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత డిస్టెన్స్లో ఉందో ఒకసారి చెక్ చేయండి, 4 ఇంచులు. సేమ్ ఆ 4 ఇంచులు ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి 2.25 కానీ 2.5 ఇంచులు తీసేసుకున్నా సరిపోతుంది. ఇలా తీసేసుకుంటే మనకి పార్ట్ అనేది కరెక్ట్ ఉంటుంది. చాలామంది ఇక్కడ స్ట్రైట్గా తీసుకుంటారు, స్ట్రైట్గా అయితే అస్సలు తీసుకోవద్దు. ఎందుకంటే దీన్ని ఏమంటాం మనం షేప్ బెల్ట్ అంటాం. అంటే పైన షేప్ను పర్ఫెక్ట్గా రిప్రజెంట్ చేస్తుంది కాబట్టి దీన్నే కదా షేప్ బెల్ట్ అంటాం. ఈ విధంగా తీసేసుకోండి. అదేవిధంగా ఇంకేమన్నా కొందరు పెద్దగొద్దు చిన్నగా కావాలి అనుకుంటే 3, 2.5, 2 అట్లా తీసేసుకోండి. ఇంకొందరు ఏమంటారంటే చెస్ట్ యొక్క కింది భాగంలో పెద్ద పట్టి అనేది ముడతలు వస్తుంది అంటారు. అలాంటి వాళ్ళు కేవలం ఈ ప్లేస్లో తగ్గించుకోండి. ఇలా క్రాస్లో తీసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పొడుగు పెంచినప్పుడు ఎక్కడ ఏమేం చేంజెస్ చేయాలి అనేది. హ్యాండ్స్లో ఏమైనా చేంజెస్ చేయాలంటే హ్యాండ్స్లో అయితే ఏం చేంజెస్ చేయం కదా, అందుకోసం నేను మీకైతే అది చూపించట్లేదు. ఇది వచ్చేసి పర్ఫెక్ట్ కటింగ్. ఓకేనా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. Thank you.